గోదావరి బాలోత్సవం బాలమందిరం సంయుక్త ఆధ్వర్యంలో గోదావరి బాలల కథలు పుస్తకావిష్కరణ సభ స్థానిక తాడితోటలో ఉన్న సంహిత కన్వెన్షన్ సెంటర్లో ఆదివారం ఘనంగా జరిగింది. విద్యార్థులు చాలా రాసిన కథలు అందరినీ ఆలోచింపచేస్తున్నాయి అని వక్తలు ప్రశంసించారు. రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బుర్రా గోపిమూర్తి, గోదావరి బాలోత్సవం అసోసియేట్ అధ్యక్షుడు VSS Krishnakumar, organising secretary P Tulasi, Balamandiram వ్యవస్థాపకులు అంగర గోపాలకృష్ణాచార్యులు తదితరులు విచ్చేశారు. మంత్రి కందుల దుర్గేష్ బాలల కథల పుస్తకాన్ని ఆవిష్కరించి కథలు రాసిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. వారు మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న అద్భుతమైన సృజనాత్మకతను వెలికితీయడానికి గోదావరి బాలోత్సవం నిర్వాహకులు చేస్తున్న కృషిని ప్రశంసించారు. కళలకు కానాచి కళా సాంస్కృతిక వైభవానికి నాందిగా పిలిచే రాజమహేంద్రవరంలో ఎటువంటి కార్యక్రమాలకు తమ ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుంది అని భరోసా ఇచ్చారు. విద్యార్థులు ఊహలు ఎల్లలు దాటేలా చాలామంది కథలు రాశారని ప్రశంసల జల్లు కురిపించారు. ఎటువంటి కార్యక్రమాల ద్వారానే కళాకారులు, కవులు, సాహితీవేత్తలుగా తయారు కావడానికి అవకాశం దక్కుతుందన్నారు. అనంతరం పుస్తక ప్రచురణకు సహకరించిన వారికి జ్ఞాపికలు బహుకరించారు. ఈ కార్యక్రమంలో Kakinada Blue Crest School director Satyajyothi, ధవళేశ్వరానికి చెందిన వి లీలావతి, కథ రచయిత కవి అద్దేపల్లి ప్రభు, అంగర శ్రీనివాస్, దాసరి సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
బాలోత్సవం అదేవిధంగా బాలమందిరం ఈ రెండింటి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమంలో తులసి గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. కారణం ఏంటంటే ఇవాళ మరీ నెలల పిల్లల దగ్గర నుంచి కొంచెం ఎదుగుతూ ఎదుగుతూ వచ్చినటువంటి పిల్లల వరకు కూడా మొబైల్, ఇంటర్నెట్కి అతుక్కుపోతున్నటువంటి సందర్భంలో వారి యొక్క క్రియేటివిటీ అంతా కూడా దానికే పరిమితమైపోతున్నటువంటి సందర్భంలో వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతని వెలికి తీయాలనేటువంటి ఆలోచనతోటి రాయాల్సినటువంటి అవసరం వస్తే అది బాగా ఎదిగిన వాళ్ళు మాత్రమే రాయక్కర్లేదు, పిల్లల్లో సైతం ఆ సృజనాత్మకత ఉంటుంది, వారి ఆలోచనలు వారికి ఉంటాయి, వారి పరిధిలో వారు ఎన్నో విషయాల్ని చెప్పగలుగుతారు సరైనటువంటి ప్రోత్సాహం ఇస్తే అనేటువంటి మాటని నమ్మి ఇవాళ ఇంతమంది పిల్లలు, 80 మంది పిల్లలు వాళ్ళు ఈ కథలు రాయటువంటి చిన్న విషయం కాదు. ఇవాళ మనందరం కూడా ఈ పిల్లల్ని చూసి గర్వపడాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఏదైతే కళలకు కాణాచైనటువంటి రాజమహేంద్రవరం, కళా సంస్కృత వైభవానికి నిలువెత్తు నిదర్శనంగా నిలబడినటువంటి రాజమహేంద్రవరంలో ఈ తరహా ఆలోచనలు మనం తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
బాలోత్సవ కమిటీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున కథలు అనేవి చిన్నపిల్లలకి చాలా ఇంట్రెస్ట్తో కూడుకున్నటువంటి కథలు. పూర్వకాలం అయితే అమ్మమ్మలు అమ్మలు కథలు చెప్పేవారు, రాత్రి పడుకునే టైంలో కథలు చెప్పేవారు. ఈ రోజున ఆ పరిస్థితి లేదు. అయినప్పటికీ గోదావరి బాలోత్సవాల సందర్భంగా ఈ కథల యొక్క సంస్కృతిని ముందుకి తీసుకెళ్ళటం అనేది చాలా అభినందనీయం. మనం పాఠాలు నేర్చుకునేటప్పుడు కూడా కథల రూపంలో కానీ లేదంటే ఆటల రూపంలో పాటల రూపంలో మనం నేర్చుకునేది ఆ రూపంలో కనుక నేర్చుకుంటే మనకి బాగా గుర్తుండటం, దాన్ని బాగా మనం గుర్తుంచుకుని ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటానికి ఉపయోగపడుతుంది. దాంట్లో ప్రధానంగా కథలు అనేవి చాలా ముఖ్యమైనవి. అంతేకాదు కథలు నీతి కథలు ఉంటాయి. కథల ద్వారా నీతిని నేర్చుకోవటం, లేదంటే సమాజానికి ఉపయోగపడే చైతన్యవంతమైన కథలు నేర్చుకోవటం అనేది ఉంటుంది.
పిల్లల్లో ఉన్న కథా రచనా శక్తిని వెలికి తీయడం కోసం కథల పోటీలు అనేవి నిర్వహించడం జరిగింది. దాదాపు 200 మంది పిల్లలు ఆ రోజు రాజమండ్రి ఎస్కేవిటి కళాశాలలో జరిగిన కథల పోటీల్లో పిల్లలు వచ్చి కథలు రాశారు. ఆ రాసిన కథల నుంచి ఒక 80 మంచి కథల్ని ఎంపిక చేసి ఈరోజు గోదావరి బాలల కథలు 2025 అనే పేరుతో ఒక పుస్తకాన్ని పిల్లల పేరుతోనే ప్రచురించి ఆ పుస్తకాన్ని ఈరోజు మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి చేతుల మీదుగా ఈ పుస్తకావిష్కరణ సభని ఈరోజు జరుపుకోవడం జరిగింది. 80 మంది పిల్లలు రాసిన కథలు అంటే 170 మంది పిల్లలు కథలు రాశారు. ఆ కథల నుంచి 80 మంచి కథలను ఎంపిక చేసి ఈ పుస్తకాన్ని తీసుకుని రావడం అనేది జరిగింది. భవిష్యత్తులో బాలోత్సవాల ఆధ్వర్యంలో ఇట్లాంటి అనేక రకాల యాక్టివిటీస్ని పిల్లల్లో ఉన్న సృజనాత్మకతని వెలికి తీయడానికి మరిన్ని కార్యక్రమాలని ఈ సందర్భంగా తీసుకుని వస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.